నమస్తే friends, welcome to Spoorthi news. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ప్రధాన పత్రికలోని వార్తలు, వార్తా విశేషాలు ఒకసారి చూసే ముందు మన కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, వార్తలు కావచ్చు, వాటికి సంబంధించిన విశేషాలు ఒకసారి మనం చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ ఎన్నికల్లో సగానికి పైగా మహిళలు అనేది సర్పంచులుగా విజయం సాధించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా గతంలో ఎన్నడూ లేని విధంగా చరిత్రలో గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ మొత్తంలో చదువుకున్న యువతులు ఎవరైతే ఉన్నారో మహిళలు వాళ్ళందరూ కూడా సర్పంచులుగా తమ బాధ్యతలు చేపట్టేందుకు సుముఖంగా ఉన్నారు. ఈ నెల ఇరవై రెండున సర్పంచులుగా బాధ్యతలు చేపట్టేందుకు ప్రమాణ స్వీకారం చేసేందుకు సిద్ధమవుతున్న ఈ నేపథ్యంలో కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని అనేక గ్రామాల్లో మహిళా సర్పంచులు బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్న ఈ తరుణంలో కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండల పరిధిలోని గ్రామానికి సంబంధించి స్వాతి సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. సీనియర్ నేత, బీసీ సామాజిక వర్గంలో బీసీలకు ఆశాజ్యోతిగా ఉంటున్నటువంటి సుద్దపల్లి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఎన్నికలకు వెళ్ళినటువంటి స్వాతి విజయం సాధించిన ఈ నేపథ్యంలో అద్భుతంగా అభివృద్ధి చేసేందుకు తన వంతు పాత్ర పోషించడం జరుగుతుందంటూ ఈ సందర్భంగా ఆమె పేర్కొనడం జరుగుతుంది. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలోనే స్వాతి తన అభిప్రాయాలను మన స్ఫూర్తి న్యూస్ తో పంచుకోవడం జరిగింది. ఖచ్చితంగా గ్రామంలోని ప్రజలందరికీ నిరంతరం అందుబాటులో ఉంటా, గ్రామ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానంటూ స్వాతి పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. గ్రామంలో నెలకొన్నటువంటి విద్య, వైద్యం కావచ్చు, లేదంటే మౌలిక వసతుల కల్పన కావచ్చు, లేదంటే వీధి దీపాల సమస్యలు కావచ్చు, లేదంటే మహిళలకు సంబంధించిన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధించిన అన్నదాతలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, పాడి రైతుల ఇబ్బందులు కావచ్చు, లేదంటే ప్రత్యేకంగా విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా కృషి చేస్తా, మా గ్రామంలో సమస్యలు లేకుండా పరిష్కరించేందుకు ప్రజలకు ఐదేళ్ల పాటు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానంటూ ఈ సందర్భంగా స్వాతి పేర్కొనడం జరిగింది. ఈ స్వాతి మాట్లాడుతూ గ్రామంలో ఖచ్చితంగా మహిళ మార్క్ కనిపించేలా, అంటే సర్పంచ్ ఒకవేళ మహిళ అయితే ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది గ్రామం అనేది నేను నిరూపిస్తా. ఒక గ్రా అంటే ఒక ఇంటికి మహిళ అంటే ఒక అమ్మ కావచ్చు, లేదంటే భార్య కావచ్చు, ఆమె ముందుండి నడిపిస్తే ఇంటిని ఏ విధంగా ఇల్లు అంటే ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో అదే విధంగా గ్రామంలో కూడా రాజకీయాల్లో మహిళలు ప్రవేశించి రాజకీయాల్లో రాణిస్తే ఏ విధంగా గ్రామం అభివృద్ధి చెందుతుంది అన్న అంశానికి సంబంధించి నేను ఖచ్చితంగా భవిష్యత్తులో ఉదాహరణగా నిలబడతా, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలబడతా అంటూ ఈ సందర్భంగా స్వాతి పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా స్వాతి అనేక విషయాలు మన స్ఫూర్తి న్యూస్ తో పంచుకోవడం జరిగింది.
సుద్దపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
వెంకటేశ్వర్లు గౌడ్ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గ్రామ అభివృద్ధి కోసం నన్ను బలపరచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సర్పంచ్గా బలపరిచిన తర్వాత జరిగిన ఎలక్షన్లలో భారీ మెజార్టీతోటి గ్రామ ప్రజలందరూ నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. వారందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గ్రామ అభివృద్ధికై నేను ముందుంటానని ప్రతి ఒక్కరికి మరొకసారి మాట ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్రామ అభివృద్ధి కోసం మేము ముందడుగు వేయడం జరిగింది. గ్రామంలోని చిన్న చిన్న సమస్యలు, సీసీ రోడ్ సమస్యలు కానీ, కరెంటు ప్రాబ్లం కానీ, అలాగే ఇండ్ల నిర్మాణం కానీ, సీసీ రోడ్ల నిర్మాణం కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, అలా అలాగే గుడి సమస్య కూడా ఉంది. ఇవన్నీ నేను నా ఐదు సంవత్సరాల పదవీ కాలంలో నేను ఎలాంటి లోటు లేకుండా నేను ఊరికి సేవ చేసుకుంటానని ప్రతి ఒక్క పనిలో ముందుండి నేను వెంకటేశ్వర గౌడ్ గారి ఆధ్వర్యంలో తన అడుగుజాడల్లో నేను నడుస్తానని మరొకసారి మాటిస్తున్నాను. జరిగిన ఎలక్షన్లో నూట ఇరవై తొమ్మిది మెజార్టీ తోటి నేను గెలవడం జరిగింది. ప్రతి ఒక్కరి ఆశీస్సులు నాకు ఎల్లవేళలా తోడున్నాయని నేను మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇరవై రెండు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత ముందుగా నేను గ్రామంలోని మళ్ళొకసారి అందరి సమస్యలను పరిష్కరించి ఏ వార్డులో ఏ సమస్య ఉందని తెలుసుకొని ప్రతి ఒక్క వార్డు సభ్యులతో కలిసి నేను ప్రతిరోజు నేను ఊర్లో ఉన్న సమస్యలన్నీ తీర్చిదిద్దుతానని నేను మాటిస్తున్నాను. మన ఊర్లో స్కూళ్ళ విద్యకి ఎలాంటి లోటు ఉన్నా కానీ, స్కూల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నేను మరొకసారి తెలుసుకొని ఆ కార్యక్రమాలు చేపడతానని చెప్తున్నాను. ఇప్పటి భవిష్యత్తులో విద్య ఉంటేనే మరి అవకాశమైనా కానీ విద్యతోటే ఉంటుంది. అలాగే వైద్య సేవలు ఊర్లో చిన్న ఒక హాస్పిటల్ కట్టించి any time twenty four hours ప్రథమ చికిత్సకి అందుబాటులో ఉండేటట్లుగా నేను గ్రామంలో చిన్న హాస్పిటల్ కూడా నిర్మించి నిర్మించడం జరుగుతుందని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే ఎనిమిది మంది వార్డు సభ్యులు, ఉప సర్పంచి, అలాగే సర్పంచ్ అయినటువంటి నేను అందరం కలిసి పార్టీలతోటి సంబంధం లేకుండా, పదవులతోటి సంబంధం లేకుండా అందరం కలిసిమెలిసి ఊరు భవిష్యత్తు కోసం ముందడుగేసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే సుద్ధపల్లి గ్రామం మాడుగుల మండలంలోని నెంబర్ వన్ గ్రామంగా, పైలట్ గ్రామంగా కూడా మన మా గ్రామం ముందస్తులో ఉంది. నూట పదహారు ఇండ్లు రావడం జరిగింది. అందులో ముప్పై ఇండ్లు కంప్లీట్ అయినాయి. ఇంకా ఎనభై ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లు కూడా నిరుపేదలు ఎవరైతారో ఇండ్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంపల్సరీ నా వంతు నేను మొదటగా చాలా పేదరికంలో ఉన్న వాళ్ళకే నేను ఆ ఇండ్లు ఇప్పించడం జరుగుతుందని కూడా మాటిస్తున్నాను. అలాగే కొంతమంది పింఛ వృద్ధులకి పింఛన్ రాకపోవడం కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా కొందరికి పింఛన్ లేదని చాలామంది నాతో తెలియజేయడం జరిగింది. అలాగే దానికోసం కూడా నేను పోరాడతానని కూడా చెప్తున్నా. అలాగే ఇంకా గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటర్ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. అలాగే దాంట్లను కూడా నేను తీర్చిదిద్దుతానని చెప్తున్నా. యాచార వెంకటేశ్వర్లు గౌడ్ గారు, దేవరకొండ శ్రీనివాసరావు గారు, నక్కరమైన రాములు గారు, గ్యార నరసింహ గారు, ఉప సర్పంచ్ కొప్పుల శేఖర్ గారు, అలాగే రమేష్ గారు, డబలయ్య గారు, వాళ్ళందరి అడుగుజాడల్లో కూడా నేను వాళ్ళు చెప్పిన విధంగా నేను నడుచుకుంటానని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను.